తొండలు జొరగొడతాయి కొట్టేసి. ఏమో అంటే తొండలు జొరగొడతా అంటారు. తొండలు ఎందుకు జొరగొట్టుడు? నువ్వు గింతే ఉంటావు, నువ్వే జొర్రు. తొండకి నీకు తేడా ఎంత ఉన్నది? పెద్ద తేడా లేదు. నువ్వే జొర్రు. నువ్వు ఆన్లాగులకి ఇన్లాగులకు సొర్ర నీకు ముఖ్యమంత్రిని చేయలే నిన్ను. వాళ్ళని బొక్కలేస్తామని చేసిరు నేను ముఖ్యమంత్రి. వాళ్ళని బొక్కలేసేది లేదు, ప్యాకేజీలు మాట్లాడుకున్నావా? రేవంత్, నీకు పౌరుషం ఉంటే, ఇది నేను మస్తు అనేక మార్లు చెప్పిన, నీకు పౌరుషం ఉంటే నిజంగా నువ్వు కొడంగల్ పాలమూరు బిడ్డవి అయితే ఇలా లోపలి ప్యాకేజీలకు అమ్ముకోకు, వ్యక్తిత్వాన్ని ప్యాకేజీలకు అమ్ముకోకు. నిన్ను లోపలేసిన వీళ్ళు నువ్వు చేసిన సంచులు మోసిన దానికి వేసిండ్రు, పనికి మాల కేసులు పెట్టి కూడా వేసిండ్రు నిన్ను. ఇప్పుడు కూడా నీ పౌరుషం చచ్చిపోతే ఎట్లనే? ఇలా లోపలే ప్యాకేజీలు మాట్లాడుకొని తెలంగాణ ఆత్మగౌరవాన్ని అమ్ముకోకు, తెలంగాణ సమాజం యొక్క ఆత్మగౌరవాన్ని అమ్మకు. కేసీఆర్ తెలంగాణ నాశనం చేసిండు. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఎన్ఆర్ఐల కాడికెళ్ళి, రైతుల కాడికెళ్ళి, మహిళల కాడికెళ్ళి, యువత కాడికెళ్ళి అందరినీ నాశనం చేసిండు. అట్లాంటోని నువ్వు ఇచ్చిపెట్టినవా? అటువంటి కుటుంబాన్ని నువ్వు ఇచ్చిపెట్టినవా? తెలంగాణ సమాజం నిన్ను కూడా ఇచ్చిపెట్టదు. ఈ మాట్లాడుతుండు కేసీఆర్ మాట్లాడుకుంటా నోటిఫికేషన్లు ఇస్తలేడు అన్నాడు. ఈడు ఇచ్చిండు నోటిఫికేషన్ 10 ఏళ్ళలో ఎన్నడు ఇచ్చిండే కేసీఆర్ నోటిఫికేషన్? వీళ్ళు చేసిన వాగ్దానాలు ఈ రేవంత్ తెలంగాణలో ఉన్న దేవీ దేవతలు అందరి మీద ఒట్లేసి చేసి దొంగ వాగ్దానాలు చేసి వాళ్ళే మీ వాగ్దానాలు మీకు యాద లేవా? మీ ఇండ్లు ఏమైనాయి? మీ పొలాలు 3 ఎకరాల పొలాలు ఏమైనాయి? డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమైనాయి? స్కాలర్షిప్లు ఎవడు బంద్ చేసిండు? బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి చదువుకోకుండా పిల్లగాళ్ళని ఎవడు చేసిండు? విద్యా వ్యవస్థను నాశనం ఎవడు చేసిండు? ఉద్యోగాలు ఎవడియలేదు 10 ఏళ్ళ నుంచి? 2014 నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయితే ఇచ్చినావు ఉద్యోగాలు? ఎన్ఆర్ఐలని ఇంకింత వలసలను పెంచిన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. వలసలు పెంచిండా లేదా కేసీఆర్? వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిందే చెప్పి, ఇప్పిందే ఇప్పి, వేసుకున్నదే వేసుకొని గంటన్నర సోది. దానికి మళ్ళా ఈయన ఆయనని తిట్టుడు, ఆయన ఈయనని తిట్టుడు. మా అయ్య 72 ఏళ్ళు ఉన్నాయి, రేపు మా వీక్తాడని కొడుకు ఎప్పుడు. తెలంగాణ సమాజంలో పని చేయండిరా నాయన అంటే ఈయనని ముఖ్యమంత్రి చేసిండ్రు, ఆయననేమో లీడర్ ఆఫ్ అపోజిషన్ చేసిండ్రు.
లీడర్ ఆఫ్ అపోజిషన్ 2 ఏళ్ల తర్వాత వస్తాడా అండి ప్రెస్ మీట్ పెట్టనీకే? 2 సంవత్సరాలు ఫామ్ హౌస్లో వండుకొని వస్తాడా? ఏమంటారు అపోజిషన్ లీడర్ అన్న మన ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడు 2 ఏళ్ళు ఫామ్ హౌస్లో వండుకొని వస్తాడా? రేపో మాపో నోటీసులు వస్తాయేమో, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో, కాళేశ్వరం కేసుల్లో, లేదా ఇంకేది అదేంది ఈ కారు కేసుల్లో వస్తాయేమో కొడుకు ఈయనకి, ఆ భయానికి వచ్చిండు ఈయన రాజకీయం చేయనీకి బయటికి.